World's best law of attraction money and success coach అయిన ప్రముఖ షేక్ అన్వర్ గారిచే జూన్ ఫస్ట్ హైదరాబాద్ లో జరిగే one day magic of law of attraction and millionaire mind workshop కి రిజిస్టర్ చేసుకోండి.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. పీఓకే మనదే, పీఓకే ఎప్పటికైనా మనం స్వాధీనం చేసుకుంటాం. పీఓకేలో ఉన్నటువంటి ప్రజలు కూడా మనల్ని కోరుకుంటూ ఉన్నారు, మన దేశంలో కలవాలని కోరుకుంటున్నారు. పీఓకే పూర్తిగా మనం స్వాధీనం చేసుకునే రోజు అతి త్వరలోనే ఉంది. పీఓకేలో ఉన్న ప్రజలు మనవాళ్ళు, పీఓకే పూర్తిగా మనది. భవిష్యత్తులో అంటే ఎంతో దూరం కూడా లేదు, పీఓకే పూర్తిగా మన దేశంలో కలిసిపోయే రోజు రాబోతోందని చెప్పి చాలా సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఢిల్లీలో సిఐఐలో జరుగుతున్నటువంటి ఆ మీటింగ్లో పార్టిసిపేట్ చేసిన రాజ్నాథ్ సింగ్ ఈ సంచలన కామెంట్ చేశారు. పీఓకేలో ఉన్నటువంటి ప్రజలు స్వచ్ఛందంగా మన దేశంలో కలిసిపోయే రోజు అతి త్వరలోనే రాబోతోంది. పాకిస్తాన్ ఇంకా పూర్తిగా మన మీద ఇంకా విద్వేష భావంతోనే కలిగి ఉంది. పాకిస్తాన్లో ఉగ్రవాదులు ఇంకా ప్రోత్సహిస్తూనే ఉంది. కానీ పీఓకేలో ఉన్న ప్రజలు మాత్రం దశాబ్దాల కాలంగా మనతో సత్సంబంధాలు కొనసాగిస్తున్నారు. అందులో నివసిస్తున్నటువంటి ప్రజలందరూ కూడా మనవాళ్లే. పీఓకే పూర్తిగా మన హస్తగతం కావటానికి ఎంతో దూరంలో లేదు, మన ప్రయత్నాలు అదే విధంగా ఉన్నాయని చెప్పి చాలా స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ఆ మీటింగ్లో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఏమన్నారో ఒక్కసారి మనం విందాం.
हैं और हमें यह पूर्ण विश्वास है कि हमारे वो भाई जो आज हमसे भौगोलिक और राजनीतिक रूप से अलग हैं, वो भी अपने स्वाभिमान, आत्मा की आवाज और स्वेच्छा से भारत की मुख्य धारा में कभी न कभी जरूर वापस लौटेंगे। मैं जानता हूं वहां के अधिकांश लोग भारत के साथ एक जुड़ाव महसूस करते हैं। बड़ी संख्या है जो भारत के साथ जुड़ाव महसूस करती है पीओके में। कुछ गिने चुने हैं जिन्हें भटकाया गया है, गुमराह किया गया है। पीओके में रहने वाले हमारे इन भाइयों की स्थिति कुछ ऐसी ही है जैसे वीर योद्धा महाराणा प्रताप के छोटे भाई शक्ति सिंह की थी। मैं फिर से दोहराना चाहूंगा, पीओके में रहने वाले हमारे इन भाइयों की स्थिति कुछ ऐसी ही है जैसे वीर योद्धा महाराणा प्रताप के छोटे भाई शक्ति सिंह की थी। छोटे भाई शक्ति सिंह के अलग हो जाने पर भी बड़े भाई महाराणा प्रताप का विश्वास अपने छोटे भाई के प्रति बना रहता है और वह बड़े विश्वास के साथ कहते हैं कि तब पंथ को छोड़ सुपथ पर स्वयं चला आएगा, मेरा ही भाई है मुझसे दूर कहां जाएगा। भारत हमेशा ही दिलों को जोड़ने की बात करता है और हमें विश्वास है कि प्रेम, एकता और सत्य के मार्ग पर चलकर वह दिन दूर नहीं जब हमारा ही अंग पीओके स्वयं लौटकर कहेगा, मैं भारत हूं, भारत ही हूं, मैं वापस आऊंगा और वापस आया हूं।
मैं भारत ही हूं, मैं वापस आया हूं, यह पीओके कहेगा, ऐसा मेरा पक्का विश्वास है। पीओके की भारत से एकजुटता इस देश की सांस्कृतिक, सामाजिक और आर्थिक समृद्धि पर प्रतिबद्ध हैं।
అది రాజ్నాథ్ సింగ్ చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు, పీఓకేలో ఉన్నటువంటి ప్రజల మనోగతం ఏ విధంగా ఉంది, పీఓకేలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు ఏం కోరుకుంటున్నాడు, వాళ్ళ భావోద్వేగాలు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళ మనసులో ఏముందో కూడా చాలా స్పష్టంగా రాజ్నాథ్ సింగ్ ఈరోజు ప్రకటన చేసినటువంటి పరిస్థితి ఉంది. పీఓకేలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు కూడా మళ్ళీ నేను వెనక్కి వచ్చేస్తాను, భారతదేశంలో కలిసిపోతాను, భారతదేశంలో ప్రేమను పంచేటువంటి వ్యక్తులు ఉన్నారు, ఆ ప్రేమ మళ్ళీ మాకు కావాలని చెప్పి ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నట్టుగా కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ చాలా స్పష్టంగా చెప్పారు. అంటే గతంలో జరిగినటువంటి పరిస్థితులు కూడా ఒక్కసారి ఆయన తన ప్రసంగంలో వినిపించారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశం పాకిస్తాన్ విభజన తర్వాత కాశ్మీర్లోని కొంత భాగాన్ని పాకిస్తాన్ మిలిషియా సభ్యుల సాయంతో ఆక్రమించుకుంది. పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ ప్రాంతం పీఓకే లేదా ఆజాద్ కాశ్మీర్ అని ఇప్పటికి పిలుస్తూ ఉన్నారు. అయితే భారతదేశంలో భూభాగమే అది. పీఓకే పూర్తిగా భారతదేశానికి సంబంధించింది. పీఓకేని ఆక్రమించిన తర్వాత జమ్మూ కాశ్మీర్ ఆక్రమించుకోవాలని ఎన్నో రకాలుగా పథకాలు వేస్తూ కుట్రలు చేసింది పాకిస్తాన్. పలుమార్లు యుద్ధం కూడా చేసి చతికిల పడింది. భారత్తో యుద్ధం చేసిన ప్రతిసారి కూడా చావు దెబ్బ తిన్నది పాకిస్తాన్ అని చెప్పి చాలా స్పష్టంగా రాజ్నాథ్ చెప్పారు. జమ్మూ కాశ్మీర్ పెహల్గాం ఉగ్ర దాడి తర్వాత పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. పాకిస్తాన్ భారత్ మధ్య తీవ్రంగా ఉద్రిక్త పరిస్థితులు కనిపిస్తున్నాయి. పాక్ దాడిని భారత్ సమర్థవంతంగా తిప్పికొట్టింది. అప్పటి నుంచి భారత్ పాక్ మధ్య యుద్ధ వాతావరణం కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. భారత ఆర్మీ అప్రమత్తంగా ఉంటూ రెప్ప వాల్చకుండా పహరాగాస్తుంది. ఈరోజు రాజ్నాథ్ సింగ్ చాలా స్పష్టంగా చెప్పారు, పీఓకేలో ఉన్నటువంటి ప్రజలు వాళ్ళు కోరుకుంటూ ఉన్నారు, భారత్లో ఎప్పుడెప్పుడు కలిసిపోదాం, మనం మిత్రులే ఎక్కడ ఉన్నారు, మన సోదరులే ఉన్నారు, మనం ఎప్పుడెప్పుడు మళ్ళీ వెనక్కి వచ్చేసి మన భారత్లో మనం కలిసిపోదామని చెప్పి వాళ్ళందరూ కూడా భావిస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి కొంతమంది కుట్రల వల్ల పీఓకే ఇంకా వెనక్కి రావటం లేదు. కానీ ఆ రోజు త్వరలోనే రాబోతుంది. అతి త్వరలోనే పీఓకే మనం హస్తగతం చేసుకోబోతున్నాం. మనం ఏదో చేసి పీఓకేని బలవంతంగా లాగేసుకునే పరిస్థితి లేదు. అక్కడ ప్రజలు భారత్ పట్ల చాలా ప్రేమగా చూస్తూ ఉన్నారు, భారత్లో మనం కలిసిపోదాం అనుకుంటున్నారు. ఎలాంటి గొడవలు లేకుండా పీఓకేలోనే ఒక స్వచ్ఛందంగా ఆ ప్రజలు భారత్లో కలిసిపోవటానికి సిద్ధంగా ఉన్నారు. అతి త్వరలోనే మీరు చూస్తూ ఉండండి, జరుగుతుందని కూడా చాలా స్పష్టంగా ఉన్నారు. ఈ ప్రకటన తర్వాత పీఓకే పట్ల ఎంత సీరియస్గా భారత ప్రభుత్వం ఉంది అనేది, పీఓకేని ఎట్టి పరిస్థితుల్లో మన కశ్మీర్ మనం దక్కించుకోవాలి, మన కశ్మీర్ మన ప్రజలు మళ్ళీ మన దేశంలో కలవటానికి సిద్ధంగా ఉన్నారు, మనం ఆ విధంగా ప్రయత్నాలు చేయాలని చెప్పి భారత ప్రభుత్వం ఒక సంకేతం ఇచ్చినట్టు పరిస్థితి కనిపిస్తుంది. ఈరోజు సిఐఐ సదస్సులో చీఫ్ గెస్ట్గా రాజ్నాథ్ సింగ్ హాజరై ఆయన చాలా బాగా మాట్లాడారు పీఓకే గురించి. పీఓకే గురించి గతంలో ఎప్పుడూ లేని విధంగా ఆయన ప్రకటనలు చేస్తూ ఉన్నారు. పెహల్గాం ఉగ్రదాడి తర్వాత మనం ఆపరేషన్ సింధూర్ చేశాం. ఆపరేషన్ సింధూర్ చేసి అక్కడ ఉగ్ర స్థావరాల మీద అలాగే ఉగ్రవాదుల మీద మనం పెద్ద ఎత్తున దాడులు చేశాం. భారతదేశ సత్తా అనేది ప్రపంచం ముందు చాటి చెప్పినటువంటి పరిస్థితి ఉంది. భారతదేశం ఒకవేళ యుద్ధానికి దిగితే పరిస్థితి ఎంత భయానకంగా ఉంటుంది, ఎంత భీకరంగా ఉంటుంది, ఉగ్రవాదుల పట్ల భారతదేశం ఎంత సీరియస్గా ఉంది, ఇలాంటి దాడులన్నింటినీ కూడా ఎంత సమర్థవంతంగా తిప్పికొడుతుంది. భారతదేశం పాకిస్తాన్ అంతర్జాతీయ ఉగ్రదేశం పాకిస్తాన్ అని ఏ విధంగా ప్రపంచం ముందు, ప్రపంచ వేదిక ముందు పాకిస్తాన్ నిలబెట్టిందో కూడా చాలా స్పష్టంగా ఇప్పటికే పాకిస్తాన్కి అర్థమైంది. ఇక చాలా స్పష్టంగా భారతదేశం కూడా చెప్పింది, ఉగ్రదాడి తర్వాత జరిగిన పరిణామాలతో చాలా స్పష్టంగా ప్రపంచం ముందు ఒక విషయం వచ్చింది. భారతదేశం పాకిస్తాన్తో చర్చలు అంటే గనక కేవలం రెండే విషయాల మీద చర్చిస్తాం. ఒకటి ఉగ్రవాదం, రెండు పాకిస్తాన్ ఏదైతే ఆక్రమించుకుందో కశ్మీర్, ఆ కశ్మీర్, ఈ రెండు అంశాల గురించి మేము చర్చిస్తాం తప్ప వేరొక విషయం గురించి ఇంకా చర్చించే ప్రసక్తే లేదని చెప్పింది. ఇక ఆర్థిక మూలాల విషయం కూడా పూర్తిగా దెబ్బ కొట్టే ప్రయత్నంలో ఉంది భారతదేశం. ఎందుకంటే ఆర్థిక సాయం చేస్తూ ఉంటే ప్రపంచం పాకిస్తాన్కి ఐక్యరాజ్య సమితి నుంచి కావచ్చు, తర్వాత ఐఎంఎఫ్ నుంచి కావచ్చు, తీసుకున్నటువంటి నిధుల్ని పాకిస్తాన్ ఏం చేస్తుంది, ఇంకా ఏ విధంగా యుద్ధం చేయాలి, ఉగ్రవాదులను ఏ విధంగా పెంచి పోషించాలి, భారతదేశం మీద ఏ విధంగా ఉసిగొలపాలి, ఈ విధంగా ఉంది. అక్కడ ప్రజలు సాధక బాధకాల మీద, అక్కడ ప్రజలు సంక్షేమం గురించి, అభివృద్ధి గురించి ఏనాడూ ఆలోచించలేదు పాకిస్తాన్ పాలకులు. సో డెఫినెట్గా ఆ విధంగా ఆర్థిక మూలాలు దెబ్బ కొడితే, ఇప్పటికే సింధు జలాలు ఆపేశాం, ఆర్థిక మూలాలను కూడా దెబ్బ కొడితే పాకిస్తాన్ ఇక కాళ్ల బేరానికి రాక మానదు, మన కశ్మీర్ను కూడా మనకి ఇచ్చేసినటువంటి బాధ్యత తీసుకుంటుంది. కాబట్టి ఇలాంటి ప్రయత్నాలు చేశాం కాబట్టి ఇరాన్లో మన పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ ఏమన్నాడు, శాంతి కోరుకుంటున్నాం, శాంతి చర్చలకు సిద్ధం, భారత్తో మేము హింస కోరుకోవట్లేదని చెప్పి ఆయన శాంతి వచనాలు పలికినటువంటి పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా ఇప్పుడు భారత ప్రభుత్వం చాలా వ్యూహాత్మకంగా అడుగులేస్తుంది. మన దేశానికి సంబంధించినటువంటి అఖిలపక్ష ఎంపీలు కూడా ఆయా దేశాలకు వెళ్ళి ఏం చెప్తా ఉన్నారు, పాకిస్తాన్ ఏ విధంగా ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుంది, పాకిస్తాన్ని మనం ఒంటరిని చేయాల్సినటువంటి అవసరం ఉంది, భారతదేశం లాంటి శాంతి కాముక దేశం మీద ఏ విధంగా ఉగ్రవాదులను ఉసిగొలుపుతుంది, ఇవన్నీ కూడా ప్రపంచ దేశాల ముందు ఎందుకు చెప్తుందంటే పాకిస్తాన్ నైజం ప్రతి ఒక్కరికి తెలియాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఆ రకమైనటువంటి దౌత్యపరమైనటువంటి ఒక యుద్ధాన్ని ఆల్రెడీ ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. చాలా వ్యూహాత్మకంగా రాజ్నాథ్ సింగ్ ముందుకు పోతూ ఉన్నారు, భారత ప్రభుత్వం ముందుకు పోతుంది, ప్రధాని కూడా హెచ్చరిక చేస్తూ ఉన్నారు, మీరు రోటీ తింటే తినండి కానీ తుపాకీ గుళ్ళు తినాలని చూడొద్దు, అది చాలా దారుణమైనటువంటి పరిస్థితులను తీసుకొస్తుంది, జాగ్రత్త అంటూ హెచ్చరిక కూడా జారీ చేసిన పరిస్థితి ఉంది. ఇప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి నాయకులు, ప్రధానితో సహా కేంద్ర మంత్రులతో సహా అందరూ చాలా స్పష్టంగా హెచ్చరికలు జారీ చేయడాన్ని బట్టి మనం క్లియర్గా అర్థం చేసుకోవచ్చు, పీఓకేని మనం మళ్ళీ మన పీఓకే ఏదైతే ఉందో, మన కశ్మీర్ ఏదైతే ఉందో పాకిస్తాన్ ఆక్రమించుకుంది, దాన్ని మళ్ళీ చాలా చాకచక్యంగా తిరిగి తెచ్చుకోబోతున్నాం. ఒక మిషన్ స్టార్ట్ చేయబోతోంది భారతదేశం. అవసరమైతే అక్కడ మరొకసారి ఒక పెద్ద ఆపరేషన్ చేసినా సరే పాకిస్తాన్ ఆక్రమించుకున్నటువంటి మన కశ్మీర్ని మళ్ళీ మనలో కలిపేసుకునే ప్రయత్నం చాలా సీరియస్గా చేయబోతున్నట్టుగా ఈ ప్రకటనలు బట్టి అర్థమవుతోంది.